అందరికీ నమస్కారం. నేను మీ నవీన్. ఈరోజు మనం వెయ్యేళ్ల సంవత్సరాల పురాతన ఆలయానికైతే మనం దర్శనం అయితే చేసుకోబోతున్నాం. అండ్ ఈ ఆలయంలో విశిష్ట విశిష్టత ఏంటంటే ఈ ఆలయం ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లోనే ఉంది. అతి పురాతన ఆలయం అని ఇన్ని వేల సంవత్సరాల పురాతన ఆలయం ఇది ఒక్కటే. వెయ్యి ఏళ్ళ సంవత్సరాల చరిత్ర గల శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం. ఈ చెన్నకేశ్వర స్వామివారు స్వయంభూగా ఈ కొండ మీద అయితే వెలిసారు. స్వామివారు ఇక్కడ వెలవడానికి కారణం ఏంటంటే శ్వేత మహాముని అని చెప్పి ఒక ముని ఉండేవారు. ఆయన ఘోర తపస్సుకి సంతోషించి ఇక్కడ స్వామివారైతే స్వయంభూగా అయితే వెలిసారు. ఔరంగజేబు కాలంలో ఔరంగజేబు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు రెండు మూడు సార్లు గుర్రాలు ఇదే ప్లేస్లో ఆగిపోవడం అయితే జరిగింది. ఎందుకు ఆగిపోతుందని చెప్పి ఔరంగజేబు కనుక్కోగా ఈ పైన స్వయంభూగా వెలిసిన చెన్నకేశ్వర స్వామివారి ఆలయం ఉందని అది తెలుసుకొని అంత మహిమగల క్షేత్రం ఉందని చెప్పి ఈ టెంపుల్ అనేది చాలా విశిష్టత అన్నమాట. సాటర్డేస్ కూడా మనకి ఎక్కువగా జనాలు అయితే మనకి కనిపించరు. నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను కదా, చాలా అతి తక్కువ మంది ఈ టెంపుల్ గురించి తెలుసు. అండ్ చాలామంది విజిట్ చేయాలి అని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకు అనేది కూడా నేను ఈ వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత, అలాగే ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్న తర్వాత అప్పుడు తెలుస్తుంది ఎందుకు ఈ టెంపుల్ అన్ ప్రతి ఒక్కరు వెళ్ళాలి అని చెప్పి. సో ఫైనల్లీ మనమైతే స్వయంభూ శ్రీ చెన్నకేశ్వర స్వామివారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ- ఈ చెన్నకేశ్వర స్వామివారి ఆలయం ఎల్బీ నగర్ నుంచి అరౌండ్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే మనకి మిధాని నుంచి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి చంద్రయాన్ గుట్ట అనేది ఉంటుంది. చంద్రయాన్ గుట్ట నుంచి walkable distance three hundred to four hundred meters వరకు అయితే ఉంటుందన్నమాట ఈ స్వయంభూ చెన్నకేశ్వర స్వామివారి ఆలయం. నేను కింద డిస్క్రిప్షన్లో మీకు ఈ టెంపుల్ లొకేషన్ లింక్ అనేది కూడా పెడతాను, మీరు అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఉన్న స్టెప్స్ నుంచి మీదకైతే వెళ్దాం. ఈ చెన్నకేశ్వర స్వామివారి ఆలయానికి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి ఎంతో ప్రసిద్ధ పుణ్యమైన క్షేత్రం శ్రీ కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామివారి క్షేత్రం అయితే ఉంటుంది. చెన్నకేశ్వర స్వామివారికి మీరు ఒక్కసారి గూగుల్ మ్యాప్స్లో వెళ్ళి చూసినట్టయితే కరెక్ట్ ఎదురెదురుగా ఒకటే లైన్లోకి కరెక్ట్ ఆపోజిట్గా చెన్నకేశ్వర స్వామివారికి ఆపోజిట్గా ఆ సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి ఆంజనేయ కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామివారు అయితే ఉంటారు. ఒక విషయంలో చెప్పాలి అనుకుంటే మాత్రం ఈ కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామివారు ఈ చెన్నకేశ్వర స్వామివారికి ఎదురుగా ఉండాలని చెప్పి అక్కడ వచ్చారని చెప్పి కూడా కొంతమంది అయితే నమ్ముతూ ఉంటారు. ఇక్కడ నేనైతే గూగుల్ మ్యాప్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడైతే క్లియర్గా చూడండి, కరెక్ట్ చెన్నకేశ్వర స్వామి వారికి కరెక్ట్ ఆపోజిట్లోనే మనకైతే కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి వారి ఆలయం అయితే ఉంటుందన్నమాట.
సో ఇది మనకి చెన్నకేశ్వర స్వామివారి ఆలయం. పైకి రాగానే మనకి ఫస్ట్గా మనకి ఆంజనేయ స్వామివారి గుడి అయితే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఓవరాల్గా రెండు ఉపాలయాలతో పాటు మనకి మెయిన్గా అయితే చెన్నకేశ్వర స్వామివారి ఆలయం అయితే ఉంటుందన్నమాట. మనమైతే ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆలయ చరిత్ర మనకి ఈ గుడిలోనే మనకి మొత్తం కంప్లీట్గా అయితే ఇక్కడ రాసి పెట్టారు. ఈ గుడి పక్కనే మీకు కనిపిస్తుంది కదా. సో ఇదంతా మనకి ఆలయ చరిత్ర అన్నమాట.
ఇప్పుడైతే మనం ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఎంతో పుణ్యమైన క్షేత్రం ఈ చంద్రయాన్ గుట్ట చెన్నకేశ్వర స్వామి వారి స్వయంభూ క్షేత్రం. ముందు ఈ చంద్రయాన్ గుట్ట పూర్వకాలంలో ఈ దట్టమైన అడవిలో ఉండేది ఈ చంద్రయాన్ గుట్ట. ఆ పూర్వకాలంలో ఈ దట్టమైన అడవిలో ఒక గుహలో శ్రీ శ్వేత మహాముని ఇక్కడ తపస్సు చేసుకునేవారు. శ్రీ శ్వేత మహాముని తపస్సు ఫలితముగా శ్రీ చెన్నకేశ్వర స్వామివారు ఈ గుట్ట పైన స్వయంభూగా వెలిశారు. ఒకరోజు ఔరంగజేబు తన గుర్రాలతో కలిసి ఈ చంద్రయాన్ గుట్ట వైపు వెళ్తుండగా ఆ గుర్రాలు మారం చేశాయి, అక్కడే ఆగిపోయి అయితే ఉన్నాయి. ఎందు అలాగా ఔరంగజేబ్కి రెండు మూడు సార్లు అలా జరిగింది. ఎందుకు జరుగుతుంది అని చెప్పి పరిశీలిస్తే ఇక్కడ ఒక గుట్ట ఉంది, ఈ గుట్ట మీద శ్రీ స్వయంభూగా చెన్నకేశ్వర స్వామివారు స్వయంభూగా వెలిశారు అని చెప్పి తెలిసింది. సరే, ఏ అసలు ఏంటి గుహ, అసలు ఏంటి ఈ కొండపైన స్వామివారు అని చెప్పి ఔరంగజేబు ఈ గుట్ట మీదకి నడుచుకుంటూ రావడానికి వస్తూ ఉంటారు. ఔరంగజేబు ఎక్కుతున్న సమయంలో మధ్య మార్గముననే ఔరంగజేబుకి ఒక పెద్ద కాంతితోని సూర్యప్రకాశంతో ఎంతగా వస్తుందో అంత ప్రకాశవంతమైన ఒక సూర్యకిరణాలు పెద్దగా అయితే ఆ కొండ నుంచి కిందకైతే పడుతూ ఉంటుంది ఔరంగజేబుకి. అప్పుడు ఔరంగజేబు అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయి ఇక్కడ ఏదో మహత్యం ఉంది అని చెప్పి ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు ఔరంగజేబు. ఆ తరువాత చోళరాజులు ఈ ప్రాంతంలో మూడు వందల ఎకరాలు స్వామివారికి కేటాయించి ఆ గుట్టపైన ఉన్న గుహనే దేవాలయముగా నిర్మించారు. దీని కింద కొన్ని ఉపాలయాలు కూడా నిర్మించడం అయితే జరిగింది. ఈ దేవాలయం ఎంతో ప్రాచుర్యం పొంది అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు అయితే జరిగాయి. నిజాం కాలంలో ఈ స్వామివారికి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, బంగారం ఇవన్నీ నిజాం అయినటువంటి ఈ రాజు పంపేవారన్నమాట. అలాగే ప్రతిసారి కళ్యాణానికి ఇక్కడ నిజాం ఆ రోజు సెలవుగా ప్రకటించేవారు. ఈ ప్రాంతం అంతా కూడా స్వామివారి పేరు పైననే వెలిసింది. ఆ కాలంలో స్వామివారిని చెన్నారాయుడు అని పిలిచేవారు. చెన్నారాయుడు అని పిలిచిన గుట్ట కాబట్టి చెన్నారాయని గుట్ట అని పిలిచేవారు. కాలక్రమేణా చెన్నారాయని గుట్ట కాస్త చంద్రాయన గుట్టగా మారింది. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్ళి శ్రీ చెన్నకేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం.
పైకి రాగానే మనకి హనుమంతుల వారి గుడి అయితే ఉంటుంది.
ఇక్కడ ఉన్న హనుమంతుల వారు చతుర్భుజ హనుమంతుల స్వామివారు అన్నమాట. అలాగే స్వయముగా స్వయంభూ విగ్రహం స్వయంగా ఆంజనేయ స్వామి వారు ఈ గుహలో అయితే వెలిసారు. అందరూ మీరు ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి వారికి రెండు చేతులతోని రెండు కాళ్ళతోని చూస్తుంటారు. కానీ ఇక్కడ మీరు ప్రత్యేకంగా చూస్తున్నట్టయితే చతుర్భుజం అంటే నాలుగు చేతులతోని మనకి ఆంజనేయ స్వామి వారైతే దర్శనమిస్తున్నారు. దాంతో పాటు మనకి శివ అంశంతోనైతే మనకి హనుమంతులు వారైతే ఉంటారు. కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా శంఖం చక్రం, శ్రీ మహావిష్ణువుకి శంఖము చక్రము ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా మనకి హనుమంతుల వారికి కూడా ఒక శంఖము ఒక చక్రము అయితే ఉంటుంది. ఇలాంటి హనుమంతుల వారు మీరు ఎక్కడా చూసుండరు. స్వామివారి దర్శనం అయితే నాదైతే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇక్కడ పక్కనే ఉండే ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకొని ఇప్పుడైతే బయటకు అయితే వచ్చాము. బయటికి రాగానే మనమైతే ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా ఇక్కడ ఒక చెట్టు అయితే మీకు కనిపిస్తుంది కదా. ఈ చెట్టులోని అసలు ఈ చెట్టులోనే ఒక విశిష్టత ఉంది. మీకు ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను అసలు ఏంటి ఆ విశిష్టత అనేది. ఇక్కడ మీకు ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు పైన మీకు ఒకటి ఇక్కడ చెట్టులోనే మనకి వినాయకుల స్వామి వారైతే వెలిసారనమాట. అక్కడ మీకు జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను. అక్కడ తొండము అలాగే వినాయకుల స్వామి వారు అక్కడ క్లియర్గా అయితే మనకి మీకు అందరికీ కనబడాలని చెప్పి మన ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు వారు ఇక్కడ పెట్టారనమాట, పెయింట్తోని క్లియర్గా ఉండాలని చెప్పి. వినాయకులు వారు స్వయంభూగా వెలిసారనమాట ఈ చెట్టులోనే, అదొక విశిష్టత అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ కరెక్ట్ ఈ చెట్టు కిందనే మనకి ఇక్కడ వినాయకుల స్వామి వారు, అలాగే మనకైతే ఇక్కడ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా ఉన్నారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పక్కనే ఇంకా మనకి హనుమంతుల స్వామి వారు కూడా ఉన్నారనమాట. సో హనుమ వీళ్ళను కూడా దర్శనం అయితే చేసుకోండి. స్పెషల్లీ ఏంటంటే ఈ చెట్టుకే మొత్తం ఉన్నది ఈ చెట్టుకే ప్రాముఖ్యత అనమాట. ఈ చెట్టు కిందనే మనకి ఇవన్నీ విగ్రహాలతో పాటు ఈ చెట్టు పైన మనకైతే వినాయకుల స్వామి వారు అయితే వెలిసారు. అక్కడ కనిపిస్తుంది కదా వినాయకుల స్వామి వారు. ఆ వినాయకుల స్వామి వారిని దర్శనం చేసుకొని ఇప్పుడైతే మనం ఫైనల్లీ చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం లోపలికి అయితే అడుగు పెడదాం.
ఇక్కడ వచ్చేసి మనకి తాబేలు అయితే ఉందన్నమాట. చెన్నకేశ్వర స్వామి వారి ఆలయంకి కరెక్ట్గా ముందనే, ఆయన విగ్రహానికి కరెక్ట్ ముందుగానే మనకి ఈ తాబేలు అయితే ఉంది. ముందు చెన్నకేశ్వర స్వామివారు. అలాగా మనం ముందు ఇటు సైడ్ వస్తే మనకి ఇక్కడైతే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం లోపల మనకైతే ఇక్కడ గరుత్మంతుల స్వామివారు అలాగే ఆంజనేయ స్వామివారు ఇద్దరు ఉన్నారు. అందరికీ తెలిసిందే గరుత్మంతుల స్వామివారు విష్ణుమూర్తి వాహనము అని చెప్పి. అలా
వినరో.
ఈ పైనే మనకి ఇక్కడ శంకు చక్రం నామాలతో పాటు ఈ ధ్వజస్తంభం అనేది అటు సైడ్ ఉంది. సో ఇప్పుడు మనం ఈ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని ఎప్పుడైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. మెల్లగా నడుచుకుంటూ వెళ్దాం పదండి. ఎస్, ఫైనల్లీ ఇక్కడ మనకి ఏంటంటే పూర్వకాలంలో మనకి ఈ ఆలయం ఎలా ఉండేది అనేది మనకి ఇక్కడ చాలా ఇక్కడైతే పిక్చర్ ఉందన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ బ్యాక్ పిక్చర్ తీశారు, నైన్టీన్ ఫార్టీస్లోనే ఎప్పుడో తీశారనమాట ఈ పిక్చర్. సో ఆ పిక్చర్ అయితే ఇక్కడ మన దగ్గర అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా ఇంకో పిక్చర్ అయితే ఉంది. సో ఫైనల్లీ ఇప్పుడైతే మనం స్వామివారిని అయితే దర్శనం చేసేసుకుందాం. పైన మీకు కనిపిస్తుంది కదా, అది స్వయంభూ విగ్రహం అంట. సో అర్చకులు వారు చెప్పారు, పైన మనకు కనిపిస్తున్నది స్వయంభూగా వెలిసినది, అలాగే కిందన ఉన్న విగ్రహం వచ్చేసి ప్రతిష్ఠించిన విగ్రహం అంట. ఇందాక ఆలయ చరిత్ర చెప్తున్నప్పుడు మనం శ్వేత మహాముని గురించి మాట్లాడుకున్నాం కదా, ఆయన ఇక్కడ ఎన్నో ఏళ్ళు తపస్సు చేశారని చెప్పి. ఆ గుహ కూడా మనకి ఈ గర్భాలయానికి దాని లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందన్నమాట ఆ గుహ. ఆ గుహలోనే శ్వేత మహాముని ఎన్నో ఏళ్ళు తపస్సు చేశారు. చెన్నకేశ్వర స్వామి వారిని అయితే దర్శనం చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి ఇవి వచ్చేసి మనకి ఉత్సవాల విగ్రహాలు అన్నమాట. ఎప్పుడైతే ఉత్సవాలు అయితే జరుగుతాయో అప్పుడైతే ఈ విగ్రహాలను అయితే యూజ్ చేస్తారు. సో ఈ విగ్రహాలను కూడా నమస్కరించుకుందాం. స్వామివారి దర్శనం నాది పది జస్ట్ ఐదు నిమిషాల్లో అయిపోయింది. సో ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడైతే మనకి ఇక్కడ రైట్ సైడ్లోనే మనకి గోదాదేవి తల్లివారు కూడా ఉన్నారు. సో ఇప్పుడైతే మనం అక్క అక్కడికైతే వెళ్దాం. అలాగే ఇక్కడ ఉపాలయాల్లో మనకి చాలా గుళ్ళు ఉన్నాయి. ఒకటేమో శివ శివాలయం, అలాగే భ్రమరాంబికాదేవి తల్లి ఆలయం కూడా ఉంది. సో ఇప్పుడైతే మనం వాటిని కూడా వెళ్దాం. సో ఇప్పుడైతే మనం గోదా తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. గోదాదేవి తల్లి అమ్మవారు.
దర్శనం చేసుకోండి.
భాగ్యము విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిది.
గోదాదేవి తల్లి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇక్కడ ఇక్కడే ఇంకొకటి ఉన్న శివాలయం, ఇప్పుడు ఈ శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అలాగే ఇక్కడ భ్రమరాంబికాదేవి తల్లి గుడి కూడా ఉందంట శివాలయం వెనకాలనే, స్వామివారు అయితే చెప్పారు. సో ఇప్పుడైతే మనం శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇలాగ రాగానే మనకి శివ శివుడు అయితే ఉన్నారు. ఇది చూడండి, అసలు శివలింగం మీదనే శివుడి ఫేస్తోనైతే మనకుంది. చాలా రేర్గా చూస్తూ ఉంటాము. చూడండి, నాకైతే విగ్రహం చాలా అంటే చాలా బాగా నచ్చింది. Her her Mahadev, her her Mahadev, her her Mahadev. ఇప్పుడైతే ఇక్కడైతే క్లోజ్ చేసేసి ఉంది, తొందరగా వచ్చి వెళ్ళిపోయారనమాట. నేను నైన్ థర్టీకే వచ్చాను, బట్ స్టిల్ క్లోజ్ చేసేసే ఉంది. శివుడిని కూడా దర్శనం అయితే చేసుకోండి. ముందు నందీశ్వర స్వామి వారు ఉంటారు. నందీశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మనమైతే శివుడిని అయితే దర్శనం చేసుకుందాం. హర్ హర్ మహాదేవ్.
न हि
ఇప్పుడైతే దర్శనం అయిపోయాక ఇప్పుడు మనం భ్రమరాంబికాదేవి తల్లి వారి దగ్గరకైతే వెళ్దాం. ఇక్కడ మనకి పన్నెండు జ్యోతిర్లింగాల ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే ఇక్కడ మనకి పెట్టారనమాట పిక్చర్తోనే. ఇవన్నీ మనకైతే ఉన్నాయి.
शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव।
ఇది అమ్మవారి ఆలయం అంట. ఇప్పుడైతే అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్తే వెళ్దాం.
न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु
ఇది దుర్గమ్మ వారి ఆలయం. వీరభద్రుడు వీరభద్ర స్వామి వారి కూడా అని అంటున్నారు. ఇది మనకి బ్రహ్మసూత్రమైనటువంటి శివలింగం. మీకు కరెక్ట్గా కనిపిస్తున్నట్టయితే ఇదిగోండి బ్రహ్మసూత్ర శివలింగం. అలాగే ఇక్కడ మనకి అమ్మవారు స్వామివారు ఇద్దరు స్వయంభూగా అయితే వెలిసారనమాట. మీకు కనిపిస్తున్నట్టయితే నాకు తెలిసి ఇది వీరభద్ర స్వామి వారి లాగైతే ఉన్నారు. వీరభద్ర స్వామియో లేదా భైరవ స్వామి వారు కరెక్ట్గా అయితే తెలియడం లేదు. బట్ నాకైతే అనిపించేది వీరభద్ర స్వామి వారి కానీ లేదంటే భైరవ స్వామివారు. ఎందుకంటే అమ్మవారి చేతిలో కూడా మనకి ఆ ఖడ్గం అయితే ఉంటుంది. ఆ ఖడ్గం సేమ్ స్వామివారి చేతిలో కూడా ఖడ్గం అయితే ఉంది. ఇది అమ్మవారి గుడి.
సో ఈ ఆలయంలో కూడా నాదైతే దర్శనం అయితే అయిపోయింది. బట్ ఇక్కడ ఈ టెంపుల్లో కూడా క్లోజ్ చేసేసి అయితే ఉంది. Morning five five thirty six six thirty కల్లా అయిపోతుంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. సో అలాగా ఇప్పుడు కింద కూడా ఇంకొకటి ఉంది. ఈ ఆలయం మీకు చూపిస్తా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆలయం కూడా ఉంది. ఎప్పుడైతే ఈ ఆలయం కూడా వెళ్దాం మనమైతే. భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి సన్నిధి. లోపలికి రాగానే మనకి సాయిబాబా వారు అయితే ఉన్నారు. ముందుగా అయితే సాయిబాబా వారిని అయితే దర్శనం చేసుకోండి. సాయిబాబా వారి అనేది దర్శనం అయిపోయాక మనకి ఇక్కడ రైట్ సైడ్లోనే ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకు ముందుకెళ్ళి చూపిస్తాను. భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని అయితే దర్శనం చేసుకోండి. మనకి అమ్మవారు రైట్ సైడ్లో ఉన్నారు ఇక్కడ. అలాగే వీరభద్రస్వామి వారు ఇక్కడేమో వీరభద్రస్వామి వారేమో దక్షుడి తల అయితే నరుకుతారు కదా, సో దక్షుడి తల నరికి మేక తలనైతే పెడతారు. సో అది మనకి ఇదని అనిపిస్తుంది నాకైతే. సో అందరూ దర్శనం అయితే చేసుకోండి. భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని అయితే దర్శనం అయితే అయిపోయింది ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టుగా. సో జై వీరభద్రస్వామి, జై భద్రకాళి మాత. సో దీంతోని మన చెన్నకేశ్వర స్వామివారి ఆలయం దర్శనం అయితే ఆ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియోని టెన్ మెంబర్స్కి అయితే వాట్సాప్లో అయితే షేర్ చేయండి. అది ఒక చిన్న రిక్వెస్ట్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు నేను మీ నవీన్ సైనింగ్ ఆఫ్. జై శివశక్తి, జై శ్రీమన్నారాయణ.